చిలుకూరు బాలాజీ ఆలయ పూజారి రంగరాజన్పై దాడి కేసులో దర్యాప్తు కొనసాగుతోంది. ప్రధాన నిందితుడు వీరరాఘవరెడ్డి కస్టడీ ఇవాటితో ముగియనుంది. మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు రంగరాజన్పై దాడి ఘటన కేసుపై మొయినాబాద్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి వీరరాఘవరెడ్డిని మూడు రోజుల కస్టడీలో భాగంగా ఆ విచారణ కొనసాగుతుంది. అయితే ఈ రోజు చివరి రోజు విచారించనున్నారు అతన్ని. అయితే ఈ రెండు రోజుల విచారణలో పలు ఆసక్తికర విషయాలు అతని నుంచి రాబట్టడం జరిగింది. అసలు దాడికి సంబంధించిన విషయాలతో పాటుగా అతను ఎందుకు ఇలా మారాడు అనే అంశాలపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. గతంలో తన కుమార్తెను స్కూల్లో పర్ఫార్మెన్స్ బాగలేదని డిటెన్షన్ చేసినప్పుడు అతను కోర్టుకి ఇతర పోలీస్ స్టేషన్లకు వెళ్ళినప్పుడు తనకు న్యాయం జరగలేదని ఆయన పోలీసులు ఎదుట చెప్పడం జరిగింది. దాంతోపాటుగా తర్వాత తనకు ఒక సాధువు, తను బాధల్లో ఉన్నప్పుడు ఒక సాధువు తనకు కనిపించి తనకు జ్ఞానోదయం కల్పించడం ద్వారా ఒక రామరాజ్య రామరాజ్యాన్ని ఏర్పాటు చేసేందుకు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణను చేసేందుకు, ఎందుకంటే కోర్టులు పోలీస్ స్టేషన్లో చేయలేని పని తాను చేసేందుకు పూనుకున్నట్టు, అందుకోసం రామరాజ్యం అనేటువంటి ఒక వెబ్సైట్ను ప్రారంభించి ప్రచారం చేసి సామాజిక మాధ్యమాల్లో పెట్టి తర్వాత ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి ఇందుకోసం కృషి చేయాలనుకున్నారు. రామరాజ్యంలో రామ దండు అంటే సైన్యాన్ని ఏర్పాటు చేసుకునేందుకు రెండు తెలుగు రాష్ట్రాల్లో అతను విస్తృతంగా ప్రచారం చేసినట్టుగా తెలిపారు. దాంతోపాటుగా ఉద్యమం సమయంలో కూడా తన మీద తెలంగాణ అప్పుడు ఉన్నటువంటి తెల తెలంగాణకు సంబంధించిన పోలీసులు తనపై కేసులు నమోదు చేశారు. అన్యాయంగా తనపై కేసులు బనాయించారనేది అతను పోలీసులు ఎదుట చెప్పడం జరిగింది. ఇవన్నీ విషయాల మీద అతని స్టేట్మెంట్ని అయితే పోలీసులు రికార్డ్ చేస్తున్నారు. దాంతోపాటుగా అతను ఇతను మారిన అంశాల మీద కూడా ఈ స్టేట్మెంట్, కన్ఫెషన్ స్టేట్మెంట్ అంతా కూడా రికార్డ్ చేస్తున్నారు. దాడి ఘటనకు సంబంధించినటువంటి వివరాలు ఇప్పటికే సేకరించడం జరిగింది. విచారణ మొత్తంలో అతను చేసినటువంటి నేరాన్ని పోలీసుల ఎదుట ఆయన ఒప్పుకున్నారు. అతను చేసినటువంటి పనికి ఆయన చింతిస్తున్నట్లుగా పోలీసులు కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఆయన ఉన్నారు. అప్పుడు దాడి కంటే ముందు అతను కలుసుకున్నటువంటి ప్రదేశం ఏదైతే ఉందో దమ్మాయిగూడ ప్రదేశాన్ని పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం అక్కడ కూడా తీసుకువెళ్లారు అతన్ని. తర్వాత చిలుకూరు బాలాజీ ఆలయానికి ఆ రోజు దాడి ఘటన జరిగినటువంటి ప్రాంతానికి ఆయన తీసుకెళ్లారు. సీన్ రీకన్స్ట్రక్షన్ చేసేందుకు ప్రయత్నించారు. సో ఇవన్నీ విషయాలని కూడా కన్ఫెషన్ స్టేట్మెంట్లో రాశారు. ఆ విచారణలో భాగంగా తాను చేసినటువంటి పని అంతా కూడా ఒప్పుకున్నారు. ఆ రామరాజ్యానికి సైన్యాన్ని ఏర్పాటు చేసే క్రమం, దాంతోపాటుగా ఆర్థిక సాయం చేసేటువంటి విషయాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దేవాలయాలు, అందులో ఉన్నటువంటి పూజారులే లక్ష్యంగా, అంటే ప్రతి ఒక్క పూజారి తమ యొక్క పరిధిలో ఉన్నటువంటి రామ సైన్యాన్ని తయారు చేయడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఇటువంటి అది దేశవ్యాప్తంగా రెండు రాష్ట్ర తెలుగు రాష్ట్రాలు ఏర్పాటైతే దేశవ్యాప్తంగా దీన్ని విస్తరించేందుకు అతను ప్రయత్నంలో చేసేందుకు తొలి అడుగు వేసినట్లుగా అతను చెప్పడం జరిగింది. సో ఇవన్నీ విషయాలను కూడా కన్ఫెషన్ స్టేట్మెంట్లో పోలీసులు రాయడం జరిగింది. సో విచారణ తర్వాత ఈ ఈయన విచారణ అయిపోయిన తర్వాత ఇందులో కేసులో ఏటూగా ఉన్నటువంటి మరొక వ్యక్తిని కూడా పోలీసులు విచారించాలని భావిస్తున్నారు. అతను కూడా కస్టడీలో తీసుకోవాలని కస్టడీ పిటిషన్ కూడా వేయాలని భావిస్తున్నారు. సో ఇప్పుడు ఈ రోజు ఆయన విచారణ అంతా ముగిసి ముగిసిన తర్వాత రేపు ఉదయం వరకు ఆయన టైం ఉంది కాబట్టి రేపు ఉదయం అతనికి వైద్య పరీక్షలు నిర్వహించి తిరిగి కోర్టులో హాజరుపరుస్తారు. ఒకవేళ ఈ కేసులో మరిన్ని విషయాలు తేలకపోతే మరొకసారి కస్టడీలోకి తీసుకుంటాం అతను అని చెప్పేసి పోలీసులు కూడా చెప్పడం జరిగింది. మరోవైపు ఈ కేసులో ఇప్పటివరకు ఇరవై రెండు మంది నిందితులు కాగా ప్రధాన నిందితుడు వీరరాఘవరెడ్డితో పాటుగా ఇరవై రెండు మంది నిందితులుగా చేర్చారు. అందులో పద్దెనిమిది మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇంకొక నలుగురు పరారీలో ఉన్నారు. వాళ్ళని కూడా త్వరలో అరెస్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. మరోవైపు ఒక్కొక్కరుగా రంగరాజన్ పై దాడి ఘటన చాలా మంది ఖండించారు. చాలా మంది ప్రముఖులు అతన్ని వెళ్లి పరామర్శించారు. దాడి ఘటనపై తీవ్రంగా ఖండించడం జరిగింది. సో ఓవరాల్ గా ఈ కేసులో అయితే మొయినాబాద్ పోలీసులు దర్యాప్తు కొనసాగుతుంది. వీరరాఘవరెడ్డిని ఈ రోజు కస్టడీ చివరి రోజు మూడో రోజు విచారణ అయిపోయిన తర్వాత రేపు అతన్ని కోర్టులో హాజరుపరుస్తామని తెలపడం జరిగింది. Over to you.